ఏ సమయంలో వచ్చినా, ఇంట్లో ఏమి పనులున్నా, ఏమి కార్యక్రమాలున్నా అవన్నీ వదిలేసి వచ్చిన వాళ్ళ కోసం ఏం చేయాలా అని ఆలోచించే మనిషి. ఓకే. నాకు సంబంధించిన వరకు he was a different man. ఆయనకు టెన్నిస్ అంటే చాలా ఇష్టం, ట్రావెల్ అంటే చాలా ఇష్టం. బహుశా ఆయన కావాల్సిన ఎంత ట్రావెల్ చేయాలనుకున్నాడో అంత చేయలేకపోయాడు, ఎందుకంటే ఆయనకి రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. నాకు తెలిసి ఆయన ఫస్ట్ ట్రావెల్ నాకు గుర్తుండగా ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో ఉండేవాడు 1970sలో. కమ్యూనిస్ట్ తరపున కమ్యూనిస్ట్ పార్టీ నుంచి తర్వాత రెడ్డి కాంగ్రెస్, తర్వాత కాంగ్రెస్. నేను హై స్కూల్లో ఉన్నప్పుడు 9th క్లాస్లో అనుకుంటా, నాకు ఇంత పెద్ద 2 పుస్తకాలు తెచ్చిచ్చాడు కార్ల్ మార్క్స్ గురించి చదవమని చెప్పి. అది నా కబోర్డ్లో పడున్నాయి, నేను పెద్ద చదవలేదనుకోండి, కానీ మళ్ళీ మళ్ళీ గుర్తు చేసేవాడు చదువుతున్నావా అవి అని. సో ఆయన కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు కూడా బాగానే ఉన్నాయి. అమ్మ కుటుంబం అంటే ఆయనకి భార్య కూతురే కాకుండా ఆయనకి ఉమ్మడి కుటుంబం అనేది చాలా ముఖ్యం. అమ్మ, నాన్న, అమ్మమ్మ అంటే చాలా చాలా ప్రేమ ఎక్కువ. అన్న మాట జవదాటని తమ్ముడు, చెల్లెలంటే ప్రాణం. ఎవరి చెల్లెల మీద ఏ ఈగ కూడా రాలకుండా చూసుకునే దానికి ప్రయత్నించేవాడు.
మేనత్తలు, మేనత్త కుటుంబాలైనా కానీ ఆయనకు చాలా ముఖ్యం. వాళ్ళకి ఏ అవసరాలు వచ్చినా కానీ ఆయన పక్క నుండి చూసుకునేవాడు. వీటి అన్నింటికీ మించి ఆయనకి కడప పులివెందుల ప్రజలు, పర్టికులర్గా పులివెందుల ప్రజలు ఎప్పుడూ చూసినా వీటి గురించి ఆలోచించేవాడు. అగ్రికల్చర్ మీద ఆయనకు చాలా అవగాహన ఉండేది. బహుశా 1989-90 ఆ ప్రాంతంలో ఒక నెల రోజులు ఆయన మనీలా వెళ్ళినాడు, ఫిలిప్పీన్స్లో. వెళ్ళి నాకు వెనక్కి వచ్చి నాకు ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి నేను చెప్పేవాళ్ళు. ఈరోజు మనం ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్ అనుకుంటుంటాం. ఆయన దీని గురించి 1989-90లోనే నాకు చెప్పేవాడు. అప్పట్లో వేప చెట్లు పెంచాలి, వేప చెట్లతోటి మనము హెర్బిసైడ్స్ చేసుకోవాలి, పురుగులు రాకుండా చూసుకోవాలి, మందులు వాడేది తగ్గించాలి అని అప్పటి నుంచి చెప్పేవాడు. పులివెందులకి నీళ్లు ఎట్లా రావాలి, నీళ్లు ఎట్లా ఎంపీగా కూడా ఆయన అగ్రికల్చరల్ స్టాండింగ్ కమిటీలో ఉండేవాడు. నేను కాలేజ్లో ఉన్నప్పుడు, ఇది బహుశా 1993-94 టైంలో అనుకుంటా, నాతోటి ఎక్కువ underground drainage system, solid waste management గురించి ఎట్లా చేయాలి, సెగ్రిగేషన్ ఎట్లా చేయాలి, లిక్విడ్ వేస్ట్, సాలిడ్ వేస్ట్. ఇప్పుడు మనం చూస్తున్నాము బ్లూ బిన్స్లో ఒకటి వేయాలి, గ్రీన్ బిన్స్లో ఒకటి వేయాలని. ఈ ఆలోచనలు వెనక ఎప్పుడో ఉండేటివి. అట్లీస్ట్ 93 టైంలో నాకు చెప్పేవాడు దీని గురించి ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఎట్లా పులివెందులకి ఇది తీసుకొని రావాలి అని చెప్పి. ఈ ఆలోచనలో అంతటితోటి మనకి పులివెందుల డెవలప్మెంట్ కూడా చేసేవాడు. ఈ పులివెందుల ప్రజలకి, కడప ప్రజలకి ఉద్యోగాల కోసం వస్తూ ఉంటారు అని ఎప్పుడూ తపన పడేవాడు. ఎట్లా వీళ్ళ మనుషుల్ని, ప్రజల్ని స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలి అని ఆలోచించేవాడు. ఇలా ఎన్నెన్నో 2009లో జగనన్న రాజకీయాల్లో రావాలని చెప్పేసి ఆయన ఆల్మోస్ట్ రిటైర్ అవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఆయన ఎప్పుడూ పులివెందుల గురించి ఆలోచించేవాడు. పులివెందుల్లో ఎట్లా ఫ్యాక్షనిజం ఉండకూడదు, ఎట్లా వయలెన్స్ ఉండకూడదు అని. మీకు కొందరికి గుర్తుండే ఉండొచ్చు, సమైక్యాంధ్ర టైంలో ఆయన ఫాస్ట్ విరమించుకున్నాక ఆ గొడవల్లో బిఎస్ఎన్ఎల్ టవర్ ఒకటి పులివెందుల్లో కాల్ చేశారు. ఆ తర్వాత ఒకరోజు ఫాస్ట్ విరమించుకున్నాక కూడా ఒకరోజు మళ్ళీ ప్రొటెస్ట్ చేశాడు. ఎందుకు? ఆ బిఎస్ఎన్ఎల్ టవర్ ఎవరైతే డిస్ట్రాయ్ చేశారో వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి. ఫ్యాక్షన్స్ కానీ వైలెన్స్ కానీ ఎంత తగ్గించాలి, ఎట్లా తగ్గించాలి అని తాపత్రయపడేవాడు. నేను అమెరికాలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడన్నా వస్తే కష్టపడి ఒప్పించి 3 వారాల కన్నా టికెట్లు తీసుకుంటాను, వచ్చి నాతో ఉంటాడు అని చెప్పి. కానీ ఎప్పుడు వస్తాడు, వారం 10 రోజులకంతా రిటర్న్ చేసేసుకుంటాడు, మళ్ళీ టికెట్ మార్చుకొని వెనక్కి వచ్చేస్తాడు. ఇక్కడ ప్రజల్ని వదిలి ఉండలేకుండా ఉండేవాడు. అట్లా వస్తాడా? అప్పట్లో చెన్నై ఎయిర్పోర్ట్లో దిగేవాళ్ళు. చెన్నైలో ఇండ్లు ఉన్నా ఇంటికి కూడా పోయేవాడు కాదు. నేరుగా రాత్రికి రాత్రే ప్రయాణమయ్యి ఊరికి వచ్చేవాడు పులివెందులకి. కానీ ఒక్కసారి మాత్రమే 3 నెలలు నాతో ఉన్నాడు. అది ఎందుకు? నా కొడుకుకి ఆరోగ్యం బాగలేకుంటే బాబును చూసుకునేదానికని చెప్పి 3 నెలలు ఉండేవాడు. ఎంతసేపు బాబు పక్కనే ఉండి, బాబు చనిపోయినప్పుడు చాలా చాలా బాధపడ్డాడు. ఆ టైంలో అమ్మ నాన్న బాధలు పడే బాధ చూడలేక మేము డిసైడ్ చేసుకున్నాం ఇండియాకు వచ్చేయాలి అని చెప్పి.